ఓకే, సో ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అయినటువంటి మెయిన్ పర్పస్ ఏంటి అంటే మనకి రామచంద్ర యాదవ్ గారు నిర్వహించినటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీకి సంబంధించినటువంటి గిఫ్ట్ల కోసము. మరి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతులు అన్ని కలగలిపి దగ్గర దగ్గర 100 బహుమతుల దాకా ఇస్తున్నారు. అంతేకాకుండా పాల్గొన్న వాళ్ళకి, అంటే పార్టిసిపేట్ చేసిన వారికి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. And the winners are okay, so ఈరోజు మనందరం ఇక్కడ గ్యాదర్ అయినటువంటి మెయిన్ పర్పస్ ఏంటి అంటే మనకి రామచంద్ర యాదవ్ గారు నిర్వహించినటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీకి సంబంధించినటువంటి గిఫ్ట్ల కోసము. మరి మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతులు అన్ని కలగలిపి దగ్గర దగ్గర 100 బహుమతుల దాకా ఇస్తున్నారు. అంతేకాకుండా పాల్గొన్న వాళ్ళకి, అంటే పార్టిసిపేట్ చేసిన వారికి కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. అండ్ the winners are వాళ్ళ ముగ్గులు చాలా బాగా వేయడం వల్ల 100 ఇందులో సెలెక్ట్ చేసుకొని ఇందులో నుంచి లక్కీ డిప్ ద్వారా మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు మీరు వాళ్ళ ఇంటికి క్యాష్ తో వెళ్ళబోతున్నారు. రెడీయా? ఓకే, సో తమన్నా గారు ఫస్ట్ పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి ఎవరికి బహుమతి వస్తుందో చూద్దాం. ఇది మొదటి బహుమతికి సంబంధించి దీనికి ఏడుగురు కదండి, ఏడుగురు. అందులో పుంగనూరు మున్సిపాలిటీ ఫస్ట్ మొదటి బహుమతి ఏడుగురికి ఇస్తున్నారు. అందులో పుంగనూరు మున్సిపాలిటీ నుంచి ఆర్ వసంత కుమారి. కంగ్రాచులేషన్స్ వసంత కుమారి. తమన్నా గారు చూశారు మీ పేరు, ఆవిడకి thanks చెప్పు. వసంత కుమారి ఫోటోలు చూద్దాం మళ్ళీ. పుంగనూరు రూరల్ మండలం నుంచి. కంగ్రాచులేషన్స్.
అంటే ఏదో ఒకటో రెండో మూడో బహుమతులని కాకుండా ఇంతమందిని అకామిడేట్ చేస్తూ అందరికీ ఆనందాన్ని కలిగించే విధంగా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మీరు నెక్స్ట్ ఇయర్ భారీ ఎత్తున అంటున్నారు, అసలు ఈ ఇయరే నాకు చాలా భారీ ఎత్తునే ఉంది. ఇది కూడా చిన్న విషయం కాదు ఇంతమందికి బహుమతులు ఇవ్వడం అనేది. మరి ఇప్పుడు తమన్నా గారిని మాట్లాడారు.
అందరికీ నమస్కారం.
No, it's not.
ఇలా సుమ గారు, సునీత గారు, నేను ఇక్కడ రామచంద్ర సార్ ఇంత ఒక మంచి కాజ్ కోసం ఆయన చేసిన ఈ ఫుల్ ఫంక్షన్ నేను నిజంగా చాలా టచ్ అయ్యాను. Because ఇండియాలో ఉన్న కల్చర్ ఇంత స్పెషల్గా ఉంటుంది. మేము ఒక్కొక్క ఒక్కొక్క ఫెస్టివల్ ఎంత ఎంత బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేస్తాము. అండ్ పైగా Sankranti most most exciting, most important, full కంట్రీకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్. సిటీలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఒక ఫెస్టివిటీ అనేది మేము చూడలేకపోతాము. సో thank you ఇక్కడ పిలిచినందుకు. అందరినీ చూసి ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో చూడడానికి మాకు కూడా ఒక అవకాశం దొరికింది. అండ్ ఇక్కడ గెలిచిన ఒక్కొక్క ఆడవాళ్ళకి చాలా పెద్ద కంగ్రాచులేషన్స్, ఎందుకంటే వాళ్ళు చేసిన ఈ ముగ్గు కాంపిటీషన్కి they really put a lot of hard work into it, a lot of emotions. And ఇది ఒక్క రోజు రెండు రోజులు ఉన్న హార్డ్ వర్క్ కాదు ఇది. I'm sure చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇంట్లో ఒక్కొక్కసారి వేస్తూ వేస్తూ నేర్చుకునేవాళ్ళు. సో ఇప్పుడు I saw someone sixth స్టాండర్డ్లో ఉన్న ఒక అమ్మాయి గెలిచింది. I think first prize was won by sixth standard.
Yeah.
Sixth స్టాండర్డ్లో చదువుతున్న ఒక అమ్మాయి గెలిచింది. సో ఇలాంటి మన కల్చర్కి సంబంధించిన ప్రథాన లైక్ ప్రథాలు ఆయన దాన్ని యా, ఆ సంప్రదాయాన్ని మెయింటైన్ చేస్తుంటూ అలాంటి అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నారు అండ్ బహుమతులు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎంకరేజ్ అవుతారు.
సంప్రదాయం.
అండ్ దీన్ని ఒక ఆల్వేస్ మన వాళ్ళ లైఫ్లో మెయింటైన్ చేసుకుంటారు. And so many people learn from them. So it's a wonderful wonderful function అండి. అండ్ thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు. అండ్ my favourite people, వాళ్ళతో స్టేజ్ షేర్ చేయడం అనేది నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని చూసి చాలా హ్యాపీ అయిపోతాను. So thank you all. And ఈ సంవత్సరం, ఈ ఎంటైర్ ఇయర్ అందరికీ చాలా బాగా గడపాలని కోరుకుంటున్నాను. Hope to see you all very soon.
Okay, so thank you so much. Very happy to have you here. Thank you. And ఇప్పుడు రామచంద్ర యాదవ్.
ముందుగా పుంగనూరు నియోజకవర్గ ఆడపడుచులకు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులు అందించడానికి నా ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ నటి తమన్నా గారికి, అదేవిధంగా ప్రతి తెలుగింటి ఆడపడుచుగా భావించే సుమా గారికి, అదేవిధంగా తన తీయటి గొంతుతో తెలుగు వాళ్ళనే కాదు భగవంతుని కూడా మెప్పించగలిగే శక్తి ఉన్న గాయకురాలు శ్రీమతి సునీత గారికి, ఇక్కడ విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ నా అక్క చెల్లెలకు, ఆడపడుచులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి అందరి జీవితాల్లో మంచి వెలుగునివ్వాలని, మీరు చేపట్టే ప్రతి కార్యక్రమము విజయవంతం అవ్వాలని, ముఖ్యంగా సంక్రాంతి అంటేనే రైతుల పండుగ కాబట్టి సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండాలని, మహిళలందరికీ కూడా సౌభాగ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సంక్రాంతి అంటే రాష్ట్రమంతా కూడా సంక్రాంతి వచ్చిన రోజు మాత్రమే జరుపుకుంటారు. కానీ పుంగనూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది, ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో సంక్రాంతి వచ్చినప్పటి నుండి సుమారు నెల రోజుల పాటు గ్రామాల్లో, పల్లెల్లో సంక్రాంతి వాతావరణం ఉన్న ఒకే ఒక్క ప్రాంతం ఈ రోజు మన ప్రాంతం అని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంది.
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. ఎగురుతావు పుంగనూరు హనుమాన్ దేవుడు ఎగురుతాడు. ఆ తర్వాత ఇంకొకసారి పాడదాం. తమన్నా, it's for you. Thank you so much. Oh, thank you, my sister.
నమస్కారం, బాగున్నారా? బాగున్నారా? సో మీరు అందరూ ముగ్గు వేశారు, వేశారా? వినిపించట్లేదు, ఏం వినిపించట్లేదు? నేను అరిస్తే వినపడుతుందా? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అది వినపడుతుందా? ఓ, అది వినపడుతుంది, సో వినపడుతుంది మీకు. నేను నిజంగా మన కంట్రీలో ఉన్న ట్రెడిషన్ అది మీరు దాన్ని కాపాడుకుని సెలబ్రేట్ చేసుకుని నన్ను ఒక ఆర్టిస్ట్గా చూపిస్తున్నారు. సో చాలా చాలా thanks. నేను మేబీ మిమ్మల్ని అందరినీ ఒక రకంగా ఇన్స్పైర్ చేయొచ్చు, బట్ మిమ్మల్ని చూసి నేను కూడా ఇన్స్పైర్ అవుతాను. మా కల్చర్ని, మా ట్రెడిషన్ని ఎలా పోగొట్టకుండా ఎంజాయ్ అనేది నేర్చుకుంటున్నాను. So thank you so much. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఒక చాలా మంచి ఇయర్ జరగాలని కోరుకుంటున్నాను. Thank you. Sound మీకు ఏమి వినిపించట్లేదు? ఓకే. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ముంబైలో ఉండి మేబీ నేను ఎంత హ్యాపీగా, ఎంత ఆనందంలో ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేయగలను, బట్ మీ అందరితో ఉన్నప్పుడు నిజంగా such happy feeling. Sankranti festival ఉండాలంటే మీ మధ్య సెలబ్రేట్ చేస్తేనే ఫన్ ఉంటుంది, ఆ పాసం వస్తుంది. సో రామచంద్ర గారు, thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు, ఈ సంక్రాంతి స్పిరిట్ ఏంటో చూపించినందుకు. ఈ కాంపిటీషన్ ఎవరెవరు గెలిచారో వాళ్ళకి గిఫ్ట్స్ ప్రెజెంట్ చేస్తూ ఇక్కడ వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you, thank you for inviting me here. And yes, మీరు చెప్పినట్టు సంక్రాంతి ఫెస్టివల్ ఇంకా గొప్పగా, ఇంకా ఆనందంతో అందరితో కలిసి ఇంకా చాలా రకరకాల థింగ్స్ ప్లాన్ చేసుకుంటూ అందరితో పాటునే సెలబ్రేట్ చేస్తానని కోరుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరితో హ్యాపీగా యాక్చువల్గా సంక్రాంతి సెలబ్రేట్ చేస్తాను. Thank you so much అండి. Thank you, thank you. Yes అండి, చెప్పండి.
వేదిక అందరికీ నమస్కారం. మేము పుంగనూరు రావడం జరిగింది. మన రామచంద్ర యాదవ్ గారి ఆహ్వానం మేరకు సంక్రాంతికి సంబంధించిన పోటీలు నిర్వహించారు. ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు అందులో పాల్గొన్నారు. చాలా మండలాలకు సంబంధించిన ఆడవాళ్ళు అందులో పాల్గొనడం జరిగింది. అందులో పార్టిసిపేషన్ ఉండింది. వాటిలో నుంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఒక్కొక్కళ్ళకి ఇవ్వడం అని కాకుండా చాలా మంచి సంకల్పంతో ఫస్ట్ ప్రైజ్ 7 మండలాల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే రెండో బహుమతి ఒక్కొక్క మండలం అంటే 7 మండలాల నుంచి ఒక్కొక్క దాంట్లో ముగ్గురు ముగ్గురు ముగ్గురికి ఇచ్చారు. ఆ తర్వాత మూడో బహుమతి కింద నాకు తెలిసి దగ్గర దగ్గర 60 మందికి మూడో బహుమతి ఇవ్వడం జరిగింది. ఒక అమౌంట్ ని పంచడం కాకుండా ఏడుగురికి 50-50 వేలు చొప్పున ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. నిజంగా నేను అభినందిస్తున్నాను ఆడవాళ్ళందరినీ ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఎందుకంటే వాళ్ళు రాత్రి పగళ్ళు ఇళ్లలో కష్టపడతారు. ప్రతి ఒక్క మహిళ స్టార్ మహిళే. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఇంకా ముందు చాలా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ సునీత గారు ఉన్నారు.
అందరికీ నమస్కారం. చాలా మంచి ఊరు, చాలా మంచి మనుషులు. తెలుగు వాళ్ళకి చాలా పెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగ. సో ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చాలా మంది ఆడవాళ్ళని ఒక చోట చేర్చి వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఈరోజు బహుమతులు ఇస్తూ ఉంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, వాళ్ళు ఆ బహుమతి తీసుకునేటప్పుడు అదంతా చాలా ఎమోషనల్గా అనిపించింది. చాలా సంతోషంగా ఉంది.
సడన్ గా ఇప్పుడు నేను మైక్లో మాట్లాడుతున్నాను. అందరికీ నమస్కారం. పుంగనూరు మండలంలో పుంగనూరు మున్సిపాలిటీలో ఇవాళ ఒక యూనిక్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. రామచంద్ర యాదవ్ గారు చాలా బాగా కండక్ట్ చేశారు, అద్భుతంగా కండక్ట్ చేశారు సంక్రాంతి సంబరాలు. తెలుగు వాళ్ళకి అత్యంత ముఖ్యమైన పెద్ద పండుగ సంక్రాంతి అవడం, అందులో ముగ్గులు గొబ్బెమ్మలు అనేది హైదరాబాద్లో ఉండే మాకు ఆ ఊహే చాలా ఆనందంగా ఉంటుంది. సో ఇవాళ బహుమతులు పొందిన ఆడవాళ్ళందరికీ చాలా మంది సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్ళడం చాలా సంతోషంగా అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఎంకరేజ్ చేస్తున్నందుకు. అండ్ ఇటువంటి ఇంకా బాగా మీరు అన్నట్టు నెక్స్ట్ సంక్రాంతికి భారీ ఎత్తున ఇంకా నిర్వహించేలా.
మీకు భగవంతుడు ఆ శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నియోజకవర్గానికి సంబంధించిన మహిళలకు, ఆడపడుచులకు ఒక చిన్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి మేమిచ్చిన పిలుపునకు స్పందించిన వందలాది మంది మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.